కాణిపాక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న జరిగిన పుష్పపల్లిక వేడుకలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు దర్శనమిచ్చారు. ఈ పుష్పపల్లకి రకరకాల పూలతో అలంకరించిన గణనాథునికి చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదు. చూడండి, ఓం గణేశాయ నమః. ఆ హారతి పళ్ళెంతో అందరికీ హారతిచ్చి అందరికీ తన కోరికలు నెరవేర్చడానికి అందరూ తమ ముందుకు వచ్చి ఆ గణనాథుని వేడుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ వచ్చి ఆ గణనాథుని వేడుకలకు తన హారతి తీసుకొని పూజ స్వామివారు తనకు హారతిచ్చి అదేవిధంగా విభూది పళ్ళను తన నుదుటిన నిలుచుకొని వివిధ రకాల పూలతో ఎన్నో రకాలుగా అలంకరించి ఆ గణనాథుని చూడడానికి రెండు కళ్ళు చాలకుండా ఎంతో మనం భక్తితో వేచి ఉండాల్సి వస్తుంది. ఆ గణనాథుడు ఆ కాణిపాక మాడ వీధులలో తిరుగుతూ చూడండి, భక్తి అకోట బ్రహ్మాండ నాయకుని గణనాథుని దర్శించడానికి అశేష భక్తజనం వచ్చి ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు విచ్చేసి ఆ గణనాథుని వేడుకోవడానికి చాలా దూరం నుంచి వచ్చారు. చూడండి, ఆ పూలతో అలంకరించిన ఆ పుష్పపల్లకి వాహనం ఎన్నో రకాలుగా కనిపిస్తున్న ఈ పూలు ఎక్కడి నుంచో తెప్పించి స్వామివారిని అలంకరించి మనకు దృశ్యం చూడడానికి ఎంతో కనుల విందులుగా ఉన్నది. ఆ కాణిపాకం మాడ వీధులలో తిరుగుతున్న ఆ పుష్పపల్లకిని చూడడానికి వచ్చిన అఖండ విశేష జనం అసలు ఏమిచ్చి తీర్చుకోగలం ఆ గణనాథునికి. ఎంతో వేడుకగా కనిపిస్తున్న ఆ గణనాథుని మీరు కనులారా చూరి తిలకించండి. అదిగో అక్కడ కనిపిస్తున్న ఆ గణనాథుడే శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారు. పోలీసులు బందోబస్తు ఎంతో చాకచక్యంగా చేసి ప్రజలను భక్తులను ముందుకు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారిని దర్శించుకోవడానికి చాలా జాగ్రత్తలు చేపట్టారు. అదిగో కనిపిస్తున్న ఆ గణనాథుని మీరు కనులారా తిలకించి పునీతులు కావాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ పుష్పపల్లిక వేడుక అనేది బ్రహ్మోత్సవాల్లో చాలా ప్రసిద్ధి. ఎందుకంటే ఆ పుష్పాలతో అలంకరించిన ఆ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని చూడ్డానికి మన రెండు కళ్ళు చాలవు.
ఎక్కడెక్కడి నుంచో వచ్చి కనులార తిలకిస్తారు. ఆ కనులార తిలకించలేని వారికి ఈ వీడియో చూసి ఈ వీడియోలైనా ఆ గణనాథుని దర్శించుకొని తమ విఘ్నాలను తొలగించాలని వేడుకొని ఆ విఘ్నాలను తొలగించి మనకు ఎన్నో రక్షణగా నిలుస్తున్నాడు ఆ గణనాథుడు. కాణిపాక పురవీధులలో ఈ పుష్పపల్లకి దర్శనమిస్తుంది. అందరూ ఒక్కసారిగా మనసులో జై గణేష అని స్మరించుకోండి. ఆ గణనాథుని ఆ దీపాలంకరణతో ఎంతో మహోన్నతంగా అలంకరించిన పుష్పపల్లిక వాహనం ఆ కాణిపాక పురవీధులలో మాడ వీధులలో తిరుగుతూ మనకు దర్శనమిస్తున్నాడు. చూడ్డానికి చూడండి, అదిగో ఆ దీపాంకరణ సేవలో పుష్పపల్లకి పై ఆ గణనాథుడు అందరికీ దర్శనమిస్తున్నాడు.